శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సత్సంగ సభ్యులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు సౌందర్యలహరిలో అరవై ఎనిమిదో శ్లోకానికి వచ్చాం. అరవై ఎనిమిదో శ్లోకం. భుజాశ్లేషాన్ నిత్యం పురదమయితుః కంటకవతీ తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళ శ్రియమియం స్వతశ్వేతా కళాగరు బహుళ జంబాలమలినా మృణాళీ లాలిత్యం వహతి యదధోహారలతికా. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు ఆ అమ్మవారి యొక్క కంఠాన్ని వర్ణిస్తున్నారు. మనకు స్థూల రూప వర్ణంలో అమ్మవారి కిరీటం, కిరీటం కింద ఉన్న కచ భాగం, కచం మధ్యలో ఉన్నటువంటి పాపటి, పాపటి మొదట్లో ఉన్నటువంటి సింధూర బొట్టు, నుదురు, కనుబొమలు, కళ్ళు, కనురెప్పలు, కనుచూపులు, మళ్ళీ చెవులు, చెవుల కుండలాలు, మరియు అమ్మవారి యొక్క బుగ్గలు, ముక్కు, పెదవులు, పెదవుల లోపల నాలుక, నా నోట్లో తాంబూలం, అవన్నీ వర్ణించి నిన్న చుబుకం కం గడ్డం చెప్పి ఇప్పుడు కంఠ కంఠ భాగానికి వచ్చేసారు. కంఠ భాగం గురించి వర్ణిస్తున్నారు. ఇది మనకి లలితా సహస్రంలో శ్రీమద్వాగ్భోకూటైక స్వరూప ముఖ పంకజ, ముఖ పంకజ అనే పదానికి వ్యాఖ్యానము ఈ శ్లోకం. ముఖ పంకజ, అమ్మవారి యొక్క ముఖం ఎలా ఉందట? పంకజ అంటే బురద, బురదలో పుట్టింది పద్మం. అమ్మవారి ముఖం పద్మంలాగా ఉంది అని చెప్పి ఆ పదానికి వశిన్యాదేవతలు వర్ణించారు. దాన్ని ఆధారం చేసుకొని అమ్మవారి కంఠాన్ని వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. ఎలా చెప్తున్నారు? తవ గ్రీవా, సెకండ్ లైన్, తవ గ్రీవా, అమ్మ నీ యొక్క గ్రీవం, గ్రీవం అంటే కంఠం, అమ్మ నీ కంఠం ఎలా ఉంది? ఈయం లాస్ట్ వర్డ్, ఈయం ఈ కనిపిస్తున్నటువంటి నీ కంఠము ఎలా ఉంది? ముఖ కమల, అమ్మ నీ ముఖం ఎలా ఉంది? కమలంలాగా ఉంది, పద్మంలాగా ఉంది. అటువంటి పద్మంలాగా ఉన్నటువంటి నీ యొక్క ముఖం అనే పద్మం అలా పద్మంలాగా నీ ముఖం ఉంటే దానికి నాళ, నాళం అంటే ఆ ముఖానికి ఉండే కాడ, ఆ పద్మానికి ఉండే కాడ, ఆ కాడలాగా ధత్తే నీ యొక్క కంఠం ఉన్నదమ్మా అని వర్ణిస్తున్నారు.
అమ్మవారి కంఠాన్ని దేంతో పోలుస్తున్నారు? పద్మము యొక్క కాడతో పోలుస్తున్నారు. మనకు ఈ ఈ ఫోటో మీరు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఈ పద్మము, పద్మం కింద కాడ, ఈ కాడ కంఠం కింద కింద విషయం అంటే చెప్తాను. దేంట్లో అంతా వర్ణించింది ఇదే, ఈ బొమ్మలో ఉన్న విషయమే వర్ణించారు. పద్మం, పద్మం కింద ఉన్న ఈ కాడ అమ్మవారి యొక్క కంఠం. అది ఎలా ఉంది? కాడలాగా ఉంది. అమ్మవారి యొక్క ముఖం అనే పద్మానికి ముఖం పద్మంలాగా ఉంది, కంఠం వచ్చి ఆ పద్మానికి ఉండే నాళంలాగా ఉంది, కాడలాగా ఉంది అని వర్ణిస్తున్నారు. అది ఎట్లా ఉంది చెప్తున్నారు. అప్పుడు కంఠ నాళానికి ఏముంటుంది? ఆ యొక్క పద్మానికి ఉండే కాడకి ఏముంటుంది? దానికి చిన్న చిన్న గరుగ్గా ఒక బుడిపల్లాగా ఉంటుంది కాడకి. కాడ మనం పట్టుకున్న పట్టుకొని తాకితే తామరతోడు పద్మం యొక్క కాడ పట్టుకొని మనం చూస్తే గరుగ్గా ఒక ముళ్ళు ముళ్ళలాగా వచ్చేసి మనం చూడ్డానికే గగురుబాటుగా ఉంటుంది, బుడిపుడి బుడిపుడిగా ఉంటాయి. అలా ఉండేదాన్ని ఆయన వర్ణిస్తున్నారు. ఏ విధంగా అయితే కాడలాగా ఉంది కంఠం అని చెప్పాడో, ఆ కాడకుండే లక్షణం ఏంది? ఆ బుడిపలు ఉన్నాయి. ఆ బుడిపలు కూడా అమ్మవారి కంఠానికి ఉన్నాయట. అది ఎలా ఉంటాయి? కాడకైతే ఉన్నాయి, అమ్మవారికి ఎందుకు ఉంటాయి? ఉండవు కదా. కానీ ఉంటాయని చెప్తున్నాడు. ఎలా ఉన్నాయట? భుజాశ్లేషాన్ నిత్యం పురదమయితు పురదమైతు ఆ త్రిపురాసురుని సంహరించిన వాడు ఆ యొక్క శివుడు. త్రిపురాసురుని సంహరించిన వాడు అటువంటి ఆ యొక్క శివుడు అమ్మవారిని నిత్యం ప్రతిరోజు కూడా శ్లేషాన్నిత్యం తన భుజములతో అమ్మవారిని ఆశ్లేష కౌగులించుకుంటాట. ఆ కంఠం దాకా వచ్చి అమ్మవారి తన చేతులతో కన్న కౌగులించుకోవడం వల్ల అప్పుడు అమ్మవారికి ఏమవుతుందట? కంటకవతి. అమ్మవారికి అక్కడ గగురుపాటు వచ్చి పులకింత వచ్చి ఆ కంఠం దగ్గర నుండి ఆ కంఠ భాగం అంతా కూడా ఆ బుడిపల్లాగా పులకరింత వస్తే ఎలా వస్తుంది? మనకి చర్మం మీద ఉండే వెంట్రుకలన్నీ నిక్కపొడుచుకుంటాయి. ఆ బుడిపలు బుడిపడిగా మనకు కూడా కనిపిస్తుంది. అలాగా అమ్మవారికి అమ్మవారికి కూడా ఉన్నాయట. ఆ పద్మానికి ఉండే కాడకుండే లక్షణం ఉందట. ఎట్లా ఉంది అది? ఆ కాడకైతే సహజంగానే దానికి బుడిపలు ఉన్నాయి, కానీ అమ్మవారికి ఎక్కడి నుంచి వస్తాయి ఆ బుడిపలు? రావు కదా. కానీ ఆయన ఏం చెప్తున్నాడు? ఎప్పుడైతే ఆ త్రిపురాసులను సంహరించిన ఆ శివుడు వచ్చి అమ్మవారిని ఆలింగనం చేసుకుంటాడో అప్పుడు అమ్మవారికి పులకింత కలిగి ఆ పులకింత వల్ల అమ్మవారి కంఠానికి కూడా ఆ బుడిపలు వస్తాయి. ఆ గగురుపాటు కంఠ కవతి, కంఠం అంటే ముళ్ళు, ఆ చిన్న చిన్న ముళ్ళలాగా ఉంటాయి అవి. ఆ ముళ్ళగా ఉన్నటువంటివి అమ్మవారి కంఠానికి కూడా ఉన్నాయని చెప్పి వర్ణిస్తున్నారు, వర్ణన చేస్తున్నారు. అంటే పోలిక చెప్తూ కంఠాన్ని మనకు చూపిస్తున్నారు, దర్శింపజేస్తున్నాడు ఆయన.
కాబట్టి దర్శింపజేస్తున్నారు ఆ యొక్క ఆదిశంకరాచార్యులు అమ్మవారి కంఠాన్ని మనకు దర్శింపజేస్తున్నారు. ఎలా? పద్మము యొక్క కాడకి ఏ విధంగా అయితే ఆ బుడిపలు ఉంటాయో ఆ విధంగానే, అంటే బుడిపలు అంటే ఏంది, సన్నగా పై పైన ముళ్ళులాగా ఉంటుంది అనమాట, గరుగ్గా ఉంటుంది అది. అలాగా అమ్మవారికి ఎందుకు ఉంటుంది? అమ్మవారు బాగా నున్నగా ఉంటుంది కదా ఆ కంఠం, కాబట్టి పోలిక చెప్తున్నారు. ఏమని? అమ్మా నీ యొక్క కంఠానికి కూడా అలాగే ఉన్నదమ్మా. ఎలా ఉంది అంటే, ఎప్పుడైతే నీ భర్త వచ్చి నిన్ను కౌగిలించుకుంటాడో అప్పుడు నీ పులకరింత కలిగి, అప్పుడు నీ కంఠ భాగంలో పులకరింత వల్ల నీకు అక్కడుండే వెంట్రుకలు నిక్కబొడుచుకోవడం వల్ల, చిన్న చిన్న వెంట్రుకలు నిక్కబొడుచుకోవడం వల్ల అది మాకు కంఠనాళానికి ఉన్నట్టుగా సరిపోతుందమ్మా అని కోరిక చెప్పేశాడు. స్వత శ్వేతాకాలాగరు. మళ్ళీ ఏముంటుంది పద్మానికి? ఏముంటుంది పద్మం రావాలంటే ఇది బుడిపలు, ఇక్కడ ఉండే బుడిపల గురించి చూపించాను సన్నగా. కింద మనకి కా పద్మం బురదలో ఉంటుంది, బురదలో పుడుతుంది పద్మం. ఆ మరి ఆ బురద ఏంది? అమ్మవారి కంఠానికి బురద ఎక్కడుంది అని అడుగుతామని ఆయన చెప్తున్నాడు. ఎలా ఉంది బురద? స్వత శ్వేత, అమ్మ నీ యొక్క కంఠము స్వతహా సహజంగానే తెల్లగా మెరిసిపోతుంది. శ్వేతం అంటే తెలుపు రంగు, స్వతహాగా న్యాచురల్ గా తెల్లగా ఉంది అమ్మవారి కంఠ భాగం అంతా. అటువంటి కంఠ భాగంలో వాళ్ళంతా ఏం చేస్తారు? అమ్మవారి దగ్గర ఉండే చరికత్తలంతా ఏం చేస్తారు? మనకు కట్నం వాళ్ళు వచ్చి అమ్మవార్లంతా ఏం చేస్తారు? వాళ్ళంతా ఉదయం లేచి అమ్మవారికి అలంకరణ చేస్తారు. ఆ అలంకరణ చేసేటప్పుడు వాళ్ళంతా ఏం చేస్తారట? కాలాగరు బహుళ జంబాల మలిన, అమ్మవారికి బాగా గంధం తీసి పూస్తారట. కాలాగరు మన మనం ఇప్పుడు వాడుతున్నామే అగరబత్తీలు, అగరబత్తీలాగా ఉండే ఆ పదార్థం, ఆ పదార్థం గంధం పదార్థం, ఆ పదార్థం నల్లగా ఉండే మనకెట్లా సామ్రాణి గడ్డి నల్లగా ఉంటాయో అలాగా అట్లా ఉంటే ఆ అగరు అనేది, ఆ అగరును బాగా తీసేసి మెత్తగా చేసి దాన్ని బాగా బహుళ బాగా దట్టంగా అమ్మవారి మెడకు పూసారట. ఒక్కరో ఒక్కరో కాదుట, బాగా మే మొత్తం కంఠం కింద దాకా పూసారట. మనమైతే మన పేరెంట్ ఆడకపోతే ఊరికి ఒక్కరో అటు పూసుకుంటాం, కానీ అమ్మవారికి అలా పూలేట వాళ్ళంతా అనంగ మేఖల అనంగ కుసుమ వాళ్ళంతా అమ్మవారి చెలికితలు. వాళ్ళు ఏం చేశారు? అమ్మవారికి వచ్చి దట్టంగా పూసేశారట బాగా ఆ గంధాన్ని, అమ్మవారి చల్లగా ఉండాలని చెప్పి ఈ కంఠ భాగానికి అంతా పూసేశారట. అది ఎలా ఉంది? బహుళ జంబాల మలిన, అమ్మా జంబాల మలినలాగా ఉంది. జంబాలం అంటే బురద. ఆ బురదలో ఉండే మాలిన్యం, బురద ఎట్లా నల్లగా ఉందో ఆ విధంగా నీకు కంఠానికి పూసినటువంటి ఆ గంధం ఉందమ్మా అని చెప్పాడు. మృణాళీ లాలిత్యం వహతి ఏదధో హారలతిక. హారలతిక అమ్మవారు బాగా ముప్పేటలు ఉండేటువంటి బాగా ముత్యాల హారం వేసుకున్నారట కంఠానికి, బాగా కంఠానికి వేసున్నారట. ఆ అనంగా మేకల వాళ్ళంతా తెచ్చి అమ్మవారికి ముత్యాల హారం వేశారట. ఆ హారం ఎలా ఉంది? ముప్పేటలుగా ఉంది, బాగా దిట్టంగా ఉంది, దట్టంగా ఉంది. అది వేసరికి ఏమైపోయింది? దానికంతా ఆ ముత్యాలు కదా, అవి తెల్లగా ఉన్నాయి ముత్యాలు. ఆ ముత్యాలకంతా కూడా అమ్మవారికి ఇక్కడ గంధం వేయగానే ఏమైపోయింది? ఆ గంధం అంతా వాటికి అతుక్కుంది. అట్లని పూర్తిగా అతుక్కుంటుందా? ముత్యాలకు పూర్తిగా అతుక్కోదుగా, అక్కడక్కడ బాగా నల్లగా ఉండే ఆ అగరు అతుక్కుంది, మిగతా అంత తెల్ల తెల్ల తెల్లగా ఉంది, నల్ల నల్లగా ఉంది ఆ ముత్యాలు. ముత్యాలు కాస్త ఏమైపోయింది? హారలతిక తీగలాగా ఉందమ్మా నువ్వు వేసుకున్న ముత్యాల హారం. అది కాస్త ఏమైపోయింది? చూడ్డానికి పైన ఏమో ముత్యాలు కనిపిస్తున్నాయి, అక్కడక్కడ ఈ గంధం అంతా అయ్యి, మనం కూడా చూడండి బాగా గంధం పేరంటాలు పైన పూసుకున్నప్పుడు ఏమైపోతుంది? మనం వేసుకున్న దండలకంతా ఆ గంధం అంతా అవుతుంది కదా. అలాగా అమ్మవారికి ఆ మెడలో వేసిన ముత్యాల హారానికి ఆ గంధం అంతా అలుముకుందట. అది ఎలా ఉందంటే అమ్మా, మృణాళీ లాలిత్యం. అది ఎలా ఉందంటే అమ్మా, మామూలుగా పద్మానికి ఏముంటుంది? పద్మము, పద్మం కింద కాడ, కింద బురద. ఆ బురదలో ఏముంటుంది? దాని కాడలంతా చుట్టుకొని ఉంటాయి కింద. అవి ఎలా ఉంటాయి? ఆ బురదలో ఉండడం వల్ల నలుపు తెలుపుగా ఉంటాయి కాడలు. తెల్లని కాడలు కూడా తెలుపు నలుపుతో మిక్స్డ్ అయి ఉంటాయి అవి. అలాగా ఆ కాడల్లాగా నీ యొక్క నీ కంఠం పెట్టుకున్నటువంటి ఆ హారం, ఆ యొక్క ముత్యాల హారం ఎలా ఉందంటే అమ్మా, ఎప్పుడైతే ఆ పద్మానికి ఏ విధంగా అయితే బురదలోంచి వస్తుందో ఆ బురద ఉంది, ఆ బురదలో ఉండేటువంటి ఆ కాడలు ఎలా ఉంటాయి, దాని చెట్టు మొదలు ఎలా ఉంటుందో, ఆ తీగ మొదలు ఎలా ఉంటుందో, తీగ హార లతిక అంటే తీగలాగా ఉన్న హారం అని చెప్తున్నాడు. అంటే ఏంది, ఆయన పెట్టుకున్న ఆ ముత్యాల హారానికంతా కూడా ఆ గంధం కావడం వల్ల అక్కడ బురద ఉన్నట్టు, ఆ బురదలో మళ్ళీ ఆ చెట్టు మొదలు కాడలంతా ఉన్నట్టు, ఆ కాడలని కాడలుగా తీగ తీగ ఉన్నట్టు, ఆ తీగ ఎలా ఉంటుంది, అది తెలుపు బురద రెండు దానికి అవుతాయి. అలాగా ఉందమ్మా నీ యొక్క హారం, నువ్వు వేసుకున్న హారం ఎలా ఉంది, అలా ఉంది.
ఓ
ఏ కింద చూడండి బురద, బురద కింద తీగలు, ఆ తీగలన్నీ అల్లుకున్నాయి చూడండి, వాటికి తెలుపు నలుపు రెండు అయినాయని అర్థం. ఈ దృశ్యాన్ని మనకు చూపిస్తున్నాడు.
ఇంకా
అమ్మవారి ముఖమేమో పద్మం, కింద మధ్యలో ఉన్న కాడేమో అమ్మవారి యొక్క కంఠం, కింద ఉన్నటువంటి ఆ బురద, బురదలో ఉన్నటువంటి కాడలు అంతా కలిసి ఈ దృశ్యాన్ని మనకు అమ్మవారి ముఖంలో చూపిస్తున్నాడు.
కృష్ణ
కాబట్టి మృణాళీ లాలిత్యం, అమ్మ ఇప్పుడు పద్మంలాగా నీవు కనిపిస్తున్నావు. పద్మం నీ యొక్క ఆ తామరతూడులాగా నీ కంఠం ఇప్పుడు బాగా కనిపిస్తుంది. నీ ముఖమేమో పద్మంలాగా ఉంది, నీ కంఠమేమో తామర మృణాళి లాలిత్యం, ఆ తామరతూడులాగా ఉందమ్మా నీ కంఠం. ఆ కంఠము మళ్ళీ కంఠం కింద ఉన్నటువంటి ఆ బురదలాగా ఉండే గంధం ఉంది, ఆ గంధం కింద ఉండే ఆ ముత్యాల హారమేమో సగం తెలుపు సగం నలుపు కలిసి అది తామరతూడులాగా ఉందమ్మా. ఈ విధంగా నీ యొక్క కంఠం ఉందమ్మా అని చెప్పి మనకు దృశ్యాన్ని చూపిస్తూ అమ్మవారి కంఠాన్ని దర్శింపజేశారు ఈ శ్లోకంలో. ఇంత ఇలా చెప్పడానికి కారణం ఏంది, మన చేత ఎందుకు ఇలా చెప్పిస్తున్నారు అంటే, అక్కడ మీకు లలితా సహస్రం చెప్పింది ఏంటంటే శ్రీమద్వాగ్భో కూటైక స్వరూప ముఖ పంకజ. ముఖం అనే దానికి పంకజ, పంకజ అంటే బురదలో పుట్టిన పద్మం, అటువంటి అమ్మవారి ముఖం అని వర్ణించారు. అది మనకు దృశ్య రూపంగా చూపిస్తున్నాడు. కంఠాన్ని చూపిస్తూ కంఠంతో పాటు ముఖం చూపిస్తూ, ముఖంతో పాటు కంఠం కింద అది పోల్చారు కదా, బురదతో పోల్చారు కాబట్టి బురదలో పుట్టింది అని చెప్పారు కాబట్టి ఆ పుట్టిన దృశ్యాన్ని మనకు చూపిస్తూ ఒకేసారి కంఠాన్ని బాగా మనకు హైలైట్ చేశాడు. కంఠం ఎట్లా హైలైట్ చేశాడు? అయ్యవారు వచ్చి అమ్మవారిని కౌగిలించుకోవడం వల్ల ఆ అమ్మవారికి ఇక్కడ పులకింత వచ్చిందని, ఆ పులకింత దాంట్లో ఉండే ముళ్ళలాగా ఉన్నాయని వర్ణించేశాడు. మొత్తం వర్ణన రూపంలోనే మన కంఠాన్ని చూపించేశాడు. మామూలుగా మన కంఠాన్ని అంత పరిశీలనగా ఏ గుడికి పోయినా పరిశీలనగా చూడం. కంఠం అంతా మనకు వాళ్ళు వేసిన ఆభరణాలతో పూలమాలతో నిండిపోయి ఉంటుంది, మనం కంఠాన్ని గమనించలేము. కానీ ఇప్పుడు ఆయన శ్లోకం ద్వారా మన కంఠాన్ని దర్శింపజేస్తున్నారు, అది గొప్ప విషయం. ఇంకా మనకి దీంట్లో ఏం చెప్తున్నారు? సమయాచారం. కాబట్టి దీంట్లో సమయాచారం చెప్తున్నారు మనకి. అంటే శివశక్తైక్య రూపిణి, శివశక్తులు కలిసి ఉన్నారు. ఆ త్రిపుర పురదమైతు అని చెప్పినప్పుడే, పురదమైతుడు అంటే త్రిపురాసును సంహరించిన వాడు అని శివుణ్ణి కూడా మనకు గుర్తు చేస్తున్నారు. ఒకేసారి అమ్మవారిని కౌగిలించుకున్నాడు, శివుడు కూడా మనకు కనిపిస్తున్నాడు. కాబట్టి శివశక్తుల గురించి ఆరాధన చేసే విధానాన్ని సమయాచారం అంటారు. సమయాచార తత్పర, ఆ సమయాచార చేత ఆరాధించబడుతుంది అమ్మవారు. అటువంటి వాళ్ళిద్దరిని దర్శింపజేయడమే ఈ శ్లోకంలో ఉండే అంతరార్థం. ఈ విధంగా మనకు అమ్మవారి ముఖ పంకజం అని చెప్పి ముఖాన్ని, కంఠాన్ని, ఆ దాంట్లో బురదలో పుట్టిన పద్మంలో పుట్టింది, ఆ పద్మంలో ఉండే నాళమే అమ్మవారి కంఠం అనే విషయాన్ని మనకి స్పష్టంగా దృశ్య రూపంలో ఒక చిన్న శ్లోకంలో మనకు దర్శింపజేస్తూ సమయాచారాన్ని చెప్తూ శివశక్తి శివశక్తైక్య రూపిణి అనే విషయాన్ని మనకు చెప్తూ ఈ శ్లోకంలో మనకు అందించారు ఆదిశంకరాచార్య గారు. ఇది సౌందర్యలహరిలో మనం అరవై ఎనిమిదో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.